జై శ్రీరామ్ అండి. నా పేరు నాగరాజు ఉలిశెట్టి. విశాఖపట్నం శ్రీకర సువర్ణభూమి టీం నుంచి 3 బస్సుల్లో 108 మంది 15 యాత్రల్ని 10 రోజుల పాటు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళందరూ కూడా మా కొలీగ్స్. మేము సువర్ణభూమి ద్వారా ఎన్నో యాత్రలు చేసాం. కానీ ఎప్పుడు వెళ్ళినా ట్రైన్లోనూ ఫ్లైట్లోనూ వెళ్ళటం అనేది జరిగింది. మొట్టమొదటిసారి Arun Kumar tours and travels ద్వారా మేము ఈ యాత్ర చేయడం జరిగింది. నేను రియల్గా చెప్తున్నాను, నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈ యాత్ర సాగింది. ఎందుకు ఈ యాత్ర ఇంత అద్భుతంగా సాగింది అని అంటే, ఈ Arun Kumar tours and travels అధినేత వీరబాబు గారు కావచ్చు, లేకపోతే వంట బృందం వారు కావచ్చు, లేకపోతే డ్రైవర్స్ బృందం వారు కావచ్చు, వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ వలె మమ్మల్ని చూసుకోవటమే కాకుండా గోదావరి వంట రుచులను కూడా మాకు అందరికీ అందించడం జరిగింది. ఎవరూ కూడా ఫ్యామిలీని మిస్ అవుతున్నాము, మంచి వంటలు మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ లేకుండా మనం ఇంట్లో ఏదైతే అద్భుతమైన భోజనం వండుకుని తింటామో అంతే అద్భుతమైన భోజనాన్ని మాకు అందరికీ అందించారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్న మా అందరినీ కూడా. 10 రోజులు అయింది మేము ఊరు విడిచిపెట్టి రావడం. కానీ ఎవరిమి కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇలా ఉన్నామంటే దానికి కారణం ఈ 10 రోజులు ఆయన మాకు అందించినటువంటి వంటకాలని మరొక్కసారి గర్వంగా చెప్తున్నాను. ఈ రోజు నుంచి మేము తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే, రాబోయే రోజులు మేము ఏ ట్రిప్ వెళ్ళాలన్నా కూడా అరుణ్ కుమార్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని మేము ఆశ్రయిస్తాం. మీరు కూడా అలాంటి యాత్ర ఏదైనా వెళ్ళాలి అనుకుంటే Arun Kumar tours and travels వారిని అప్రోచ్ అవ్వండి. వాళ్ళ మొబైల్ నెంబర్ కింద ఇస్తున్నాం. మీకు కూడా ఇలా వెళ్ళిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి మంచి నలుగురికి చేరాలని మేము ఈ ఫీడ్బ్యాక్ వీడియో ఇస్తున్నాం. Thank you. పైనుంచి అందరి వీడియో వచ్చింది అలా కిందకి పైనుంచి ఇంకో.
వచ్చింది సార్.